హాయ్ అండి, welcome back to our channel. ఈ వ్లాగ్ అయితే శ్రీరామనవమి రోజుదండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచాను 5 o'clockకి. వాకిలు అయితే తుడుచుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. 2 డేస్ బ్యాక్ నుండి ఒక ముగ్గు అయితే నేను ప్రాక్టీస్ చేశానండి, నేర్చుకొని అదైతే ఇక్కడ ట్రై చేస్తున్నాను ఈరోజు. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈరోజైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. గౌతమ్కి అయితే హాలిడే ఇచ్చారు. నార్మల్గా వెళ్దాం అనుకున్నా కూడా అవ్వడం లేదండి, ఎందుకంటే బయట ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, భయం వేస్తుంది బయటకు వెళ్ళాలంటే. ఎలానో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా అని చెప్పి నేనైతే ప్రసాదాలు ఏవి ఏమి ఎక్కువ ప్రిపేర్ చేయలేదండి. జస్ట్ పూజ చేసుకొని స్వామికి పానకం ఇంకా వడపప్పు బెల్లం అయితే నైవేద్యంగా పెట్టి మేమైతే బయలుదేరిపోయాము. అయితే పూజకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. దేవుడి దగ్గర ముగ్గు వేసుకున్నాను, పువ్వులు రెడీ చేసుకున్నాను. పానకం కోసం అయితే కొన్ని మిరియాలు ఇంకా ఇలాచి తొక్కు తీసేసి దంచేసి ఒక గ్లాస్లో బెల్లం అయితే వేసి కొంచెం వాటర్ వేసుకొని పానకం అయితే ప్రిపేర్ చేసేసాను. అంటే మా వరకే కదా అని చెప్పి ఎక్కువ కలపలేదండి. పానకం ఇంకా వడపప్పు బెల్లం అయితే కూడా నైవేద్యంగా పెట్టేశాను. చాలా తొందరగా లేయడం వల్ల పని అంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది. అంటే ఎండ రాకముందే స్టార్ట్ అయిపోతే కొంచెం బాగుంటుంది. అంటే ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా 40 మినిట్స్ పట్టిందండి ఊరికి వెళ్ళడానికి. పూజ అయితే అయిపోయిందండి, చాలా తొందరగానే అయిపోయింది. కానీ మెయిన్ టాస్క్ వచ్చేసి ఏంటంటే గౌతమ్ భూమిని రెడీ చేయడమే. నాకు అదే పెద్ద పని అనమాట. అది అంత ఈజీగా అవ్వదు కదా. సరే, పూజ అయిపోయిన తర్వాత వాళ్ళని అయితే రెడీ చేసేసాను. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాత చాలా ఎర్లీగానే అయిపోయిందండి. 7:30కి ఏమో మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా దారిలో వెళ్తుంటే మొత్తం అన్ని పొలాలు కనిపిస్తున్నాయండి, అసలు ఎంత బాగుందో. కానీ మేము వెళ్ళే రూట్ కొంచెం రోడ్ అది కొంచెం బాగాలేదు, ఇబ్బంది పడ్డాము.
ఇంకా వెళ్ళే దారంతా కూడా మొక్కజొన్నలు, జొన్నలేనండి పంట మొత్తం. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం అంత కూల్గానే ఉంది, అంత ఎండగా అనిపించలేదు. ఇంటికైతే వచ్చేసామండి. గౌతమ్ మూవింగ్ అయితే ఆనందానికి హద్దులు లేవన్నమాట. అత్తయ్య అయితే మొత్తం ఇంటి నిండా ముగ్గులతో నింపేశారు. ఎక్కడ చూసినా ముగ్గులు వేసి చక్కగా అలంకరించారనమాట, బొట్టులు పెట్టి. చాలా బాగా అనిపించింది. చాలా పెద్దదండి ఇల్లు మాత్రం, చాలా స్పేషియస్గా ఉంటుంది. మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఇంతకుముందు అన్ని మొక్కలు ఉండేవి చాలా, ఇంకా ఇప్పుడు కొంచెం తీసేసినట్టు ఉన్నారు. ఇదిగోండి ఇలా ఉంటుందండి బయట నుండి. ఈ రేకులు కనిపిస్తున్నాయి కదండి, ఇదైతే వంటగది కింద అత్తయ్య వాడుకుంటున్నారు. అక్కడేమో ఆ ఇంట్లో అయితే 3 రూమ్స్ ఉంటాయన్నమాట. పక్కనే ఇల్లులు 2 కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయండి. అందుకే అత్తయ్య అన్నిటి మీద క్లాత్స్ వేశారు. మొత్తం డస్ట్ అండి, ఫుల్గా ఇల్లు మొత్తం డస్ట్ అనమాట. లేదంటే అత్తయ్య మొత్తం క్లీన్గా నీట్గా పెట్టుకుంటారు. ఏంటి అత్తయ్య ఇలా పెట్టి వదిలేశారు అంటే, అమ్మ ఏం చెప్పాలి, మొత్తం డస్ట్ అమ్మ అంటున్నారు. ఇంకా అవన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తామన్నారు. సో ప్రజెంట్ అయితే అన్ని క్లాత్స్ వేసి కప్పారనమాట, డస్ట్ పడకుండా. ఇక్కడ టెంపరేచర్ మాత్రం చాలా దారుణంగా ఉందండి. ఎండలకి మావయ్య అత్తయ్య ఎలా ఉంటున్నారు నాకైతే అర్థం కావడం లేదు. మేమైతే ఒక హాఫ్ డే ఉండలేకపోయామండి అసలు, చెప్తున్నాను కదా, అంతా చాలా వేడిగా ఉంది. ఎంత కూలర్ ఉన్నా కూడా ఉండలేకపోయాం అసలు. పిల్లల్ని అయితే అసలు ఆపలేకపోయాను నేనైతే. వాళ్ళు ఇంకా ఇంత ఫ్రీ ప్లేస్ కదా, ఫుల్ ఆడుకుంటున్నారనమాట, పట్టుకోలేకపోతున్నాం. అత్తయ్య అయితే పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నారండి, ఇంకా పూజ చేసుకోలేదంట. ఏంటంటే ప్రసాదం, చలివిడి అవన్నీ అత్తయ్య పిండి దంచి చేస్తారనమాట రోట్లో. ఇదిగోండి అత్తయ్య అయితే పూజ చేసుకుంటా ఉన్నారు. మా అత్తయ్యని డిస్టర్బ్ చేస్తారని చెప్పి మా వారు పిల్లలిద్దరిని బయట తీసుకుని వెళ్ళిపోయారనమాట. ఈ గ్యాప్లో మేమిద్దరం ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. అత్తయ్య ఏమో నన్ను గుడి అన్ని గుళ్ళకి తీసుకెళ్లారు. అంటే ఎప్పుడు మళ్ళీ కుదురుతుందో అని చెప్పేసి నేను అత్తయ్య మధ్యాహ్నం అలా గుళ్ళన్నిటికీ వెళ్ళి దర్శనం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా వ్లాగ్ అంతా ఏం షూట్ చేయలేదండి, ఇంట్లో మొబైల్ వదిలేసి వెళ్ళిపోయాను నేను గుళ్ళన్నిటికీ. ఇంక ఈవినింగ్ అయితే అత్తయ్య మా కోసం గారెలు అయితే వేస్తున్నారు రోట్లో రుబ్బి. అత్తయ్య ఏదైనా రోట్లోనే రుబ్బుతారండి చాలా ఓపికగా. పచ్చళ్ళు కానీ ఏ రెసిపీ అయినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. నేను నార్మల్గా గారెలు తినను, కానీ మా అత్తయ్య వండితే మాత్రమే తింటాను నేను, అంత బాగుంటాయి. సపరేట్గా ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీరని కూడా కొంచెం రుబ్బి వేస్తారనమాట. వేడివేడిగా గారెలు టమాటా పచ్చడి వేసి పెట్టారనమాట. హ్యాపీగా ఈవినింగ్ స్నాక్ కింద అయితే లాగించేసాం మేము. వ్లాగ్ నేను సరిగ్గా ఇందులో ఏ రెసిపీని నేను పోస్ట్ చేయలేకపోయానండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మంచి రెసిపీని అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియోని ఇక్కడితో అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. మీకైతే ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.